మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. కోసల దేశాన్ని విక్రమసింహుడు అనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతని గారాల పట్టి యువరాణి సునంద. అపర సౌందర్యవతి అయిన సునందకు తగ్గ వరుణ్ణి తీసుకురావడం మహారాజుకి కష్టసాధ్యమైంది. ఎందుకంటే ఆమె కోరికలు ఎప్పుడూ దిగంతాలు దాటేవి. ఖడ్గయుద్ధంలో ఎనలేని ప్రావీణ్యాన్ని సొంతం చేసుకున్న సునంద తనకు కాబోయే భర్త కూడా ఆ విద్యలో అంతే ప్రావీణ్యుడు అయ్యుండాలని అనుకునేది. అందుకే స్వయంవరంలో పాల్గొనే రాకుమారులు తనతో కత్తి యుద్ధంలో తలపడాలని ఒక షరతు పెట్టింది. విచిత్రమేంటంటే ఆమెతో తలపడే రాకుమారులందరూ ఆమె చేతిలో చిత్తుగా ఓడిపోయేవారు. ఆఖరికి ఆమెను మగధ దేశానికి చెందిన విజయుడు అనే రాకుమారుడు పోటీలో ఓడించి సునందను పెళ్లాడాడు. కానీ విజయుడిని పెళ్లాడిన మరుక్షణం సునంద జీవితంలో అనూహ్యమైన మార్పులు సంభవించాయి. విజయుడు వీరుడే కానీ సునందతో ప్రేమతో మెలగాలన్న ఆలోచనే తనకు ఉండేది కాదు. భార్యను వదిలి విందు విలాసాల్లో మునిగి తేలేవాడు. తనకు భార్య అంటే ఏమాత్రం గౌరవమూ లేదు. జగమెరిగిన వీరవనిత తన పాదాక్రాంతం అయింది కదా అనే అహం అతనిలో కనబడుతుండేది. సునంద తన భర్తలో మార్పు తీసుకురావాలని ఎంతగానో ప్రయత్నించింది. అయినా తన వల్ల కాలేదు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో ఓ నిర్ణయం తీసుకుంది. ఎవరికీ చెప్పకుండా కొంతమంది పరిచారికల సహాయంతో రాజ్యం విడిచి అరణ్యాలకు తరలిపోయింది. అక్కడ ఒక ఆశ్రమం నిర్మించుకుని ఓ పేద బాలికకు కత్తిసాము నేర్పసాగింది. అనుకోని ఈ పరిణామానికి విజయుడు ఆశ్చర్యపోయాడు. తన రాణి తనను విడిచిపోయింది అంటే తనకు సిగ్గుచేటు కదా. అందుకే అడవికి వచ్చి తన భార్యను తిరిగి రమ్మని బ్రతిమలాడటం ప్రారంభించాడు. అయినా ఆమె తగ్గలేదు. అందుకే తాను తిరిగి తన భర్తకు ఒక షరతు పెట్టింది. ఆ షరతు ప్రకారం విజయుడు కూడా తనలాగే రాజ్యాన్ని విడిచి ఆరు నెలలు అడవిలో ఉండి ఓ యువకుణ్ణి ఆ కళలో ప్రావీణ్యుణ్ణి చేయాలి. ఆ తర్వాత ఆ కళలో ఆరితేరిన ఆ యువతి యువకులిద్దరికీ పోటీ పెట్టాలి. వారిలో ఎవరు గెలుస్తారు అన్న దాని మీదే ఈ ఆలుమగల జీవితాలు ఆధారపడి ఉంటాయి. ఒకవేళ సునంద శిక్షణ ఇచ్చిన బాలిక గెలిస్తే విజయుడు తన భార్యకు ఒదిగి ఉండేటట్లు, ఒకవేళ ఆయన శిక్షణ ఇచ్చిన యువకుడు గెలిస్తే సునంద తన భర్తకు ఎప్పటికీ విధేయురాలిగా ఉండేటట్లు వారు ఒప్పందం చేసుకుంటారు. ఆలుమగలిద్దరూ తమ శిష్యులతో కఠోర సాధన చేయిస్తూ ఆ అడవిలో తమ శిష్యులకు విద్యను నేర్పించసాగారు. ఇద్దరిలోనూ పోటీ గెలవాలన్న ఆకాంక్ష చాలా ఉంది. ఓ రోజు శిక్షణా కార్యక్రమం జరుగుతుంది. విజయుడు శిష్యుడు తన గురువుతో కలిసి సాధన చేస్తుండగా ఓ పాము వచ్చి కాటేస్తుంది. అనుకోని ఆ పరిణామానికి అందరూ హతాశులవుతారు. అప్పుడు సునంద శిష్యురాలు ఆ యువకుడికి కాటుపడిన చోటున నోటితో విషాన్ని పీల్చివేసి అతనికి సపర్యలు చేయడం ప్రారంభిస్తుంది. గండం గడిచి ఆ యువకుడు కోలుకుంటాడు. ఆ రోజు నుండి ఆ యువతి యువకులిద్దరూ ఒకరిపై ఒకరు అభిమానం పెంచుకుంటారు. చూపులతోనే ప్రేమించుకుంటారు. వారి పద్ధతి వారికి శిక్షణ ఇస్తున్న ఆలుమగలిద్దరికీ కోపం తెప్పిస్తుంది. ఎవరి దారిలో వారిద్దరూ ఆ జంటను కట్టడి చేయడానికి ప్రయత్నిస్తుంటారు. వారు ప్రేమలో పడితే ఎక్కడ శిక్షణలో వెనకబడతారో అని వారి ఆలోచన.
అయితే ఈ యువ ప్రేమికులకు తమ గురువులు తమను కట్టడి చేయడం విచిత్రంగా తోస్తుంది. చివరకు ఒకరోజు కలిసి వచ్చి తమ గురువులతో మాట్లాడతారు. ఆ పోటీలో పాల్గొనడానికి వారు సంసిద్ధంగా లేరని కూడా చెప్తారు. తాము ప్రేమలో పడ్డామని, ఒకవేళ పోటీ తర్వాత గెలుపోటముల ప్రస్తావన వస్తే తమ సంసారం అహం అనే ఒక మానసిక రుగ్మత వల్ల అగాధంలో పడే అవకాశం ఉంటుందని, ఆలుమగల జీవితంలో అహానికి చోటు ఉండకూడదనేది తమ అభిప్రాయమని, ఆ పోటీకి గాను మరెవరినైనా శిష్యుల్ని వెతుక్కోమని చెప్పి వెళ్ళిపోతారు. అనుకోని ఈ సంఘటనకు సునంద, విజయుడు ఇద్దరు విస్తుపోతారు. ప్రేమ అంత గొప్పదా అన్న ఆలోచన వారిద్దరికీ కలుగుతుంది. తాము అహంకారం వల్ల జీవితంలో ఏం కోల్పోయామన్న విషయం కూడా వారికి అవగతమవుతుంది. తాను అహంకారంతో తనతో సరితూగే భర్తే కావాలని పట్టుబట్టి విజయుడిని పెళ్లాడితే, విజయుడు ఓ యువతి అహాన్ని అణచడం కోసం తను అహంకారిగా మారాడు. ఈ పొరపొచ్చాలు వారి జీవితాలను ఎప్పుడూ సరైన రీతిలో దిశానిర్దేశం చేయలేదు. అందుకే తమ శిష్యులు తీసుకునే నిర్ణయం వారిని ఆశ్చర్యచకితులను చేస్తుంది. ఓ కొత్త జీవిత పాఠం కూడా నేర్పుతుంది. తామేం కోల్పోయారన్న విషయాన్ని అర్థం చేసుకుని ఒక కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి తమ రాజ్యానికి బయలుదేరారు.